నిజంగా సర్పాకారం ఉందని చెప్పారు. నిజంగా సర్పాకారంలో స్వామివారు నిజంగా చాలా అబ్బా, ఇంకా మొలతాడు స్వరూపానికన్నా ఒక్క నాగస్వరూపం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఒకసారి ఆదిత్య, ఒకసారి చాలా క్లియర్గా మన హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఆదిత్య టీవీ టెంపుల్ హిస్టరీస్. నేను మీ రాజా అండ్ ఆదిత్య. చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ అందరికీ చక్కగా మంచి మంచి ఆలయాలు చూపించడానికి మీ అందరి ముందుకు వచ్చాను. కొంచెం గ్యాప్ వల్ల మీ అందరికీ మంచి మంచి వీడియోస్ చూపించలేకపోయాను. అంటే కొంచెం లైక్స్ రాకపోవడం వల్ల, సపోర్ట్ తగ్గడం వల్ల, అండ్ అలాగే కొంచెం జాబ్ ప్రెజర్ వల్ల కూడా కొంచెం నేను ఇన్నాళ్ళు చాలా చాలా వీడియోస్ మిస్ అయ్యాను. బట్ మళ్ళీ రియలైజ్ అయ్యాను అనమాట. ఎలాగైనా సరే చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, మంచి మంచి వీడియోస్ చేస్తారు భయ్యా, మీరు ఎందుకు అలా ఆపేశారు మీ యొక్క ఛానల్ అని చాలామంది అడిగారు నన్ను. అందుకే ఎంతమంది నన్ను సపోర్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మిస్ కాకుండా చేయాలని హార్ట్ఫుల్గా అనుకొని మళ్ళీ ఈరోజు రియలైజ్ అయ్యి మంచి వీడియోతో మీ అందరి ముందుకి మళ్ళీ ఈరోజు స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే తూర్పుగోదావరి జిల్లా గోకవరానికి అతి సమీపంలో మీకు thantikonda అని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే వెంకటేశ్వర స్వామి ఆలయం. చాలా ఒక అద్భుతం ఉంది. ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి చాలా ప్రాముఖ్యత ఉంది. అది ఏంటనుకుంటున్నారా? ఇక్కడ స్వామివారు వెంకటేశ్వర స్వామివారు సర్పదాలాన్ని దాల్చారని అంటారు. అంటే సర్ప రూపంలో వెలిచారని చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ నేటికి కూడా సర్పాకారంలో ఆయన ఈ కొండ మీద నుంచి ఎదురుగుంటా ఉన్నటువంటి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఉంది, అక్కడికి సర్పరూపంలో వెళ్ళారట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా ఈ విషయం ఉంటే. వెంకటేశ్వర స్వామి వారు ఏంటి, సర్పరూపం దాల్చడం ఏంటి అని అనుకుంటున్నారు కదా. ఇప్పటికీ నేటికి కూడా ఆ సర్పరూపం దాల్చినటువంటి ప్రదేశంలో ఇప్పటికీ ముద్రలు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఏదైతే మీరు చూస్తున్నారో ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం చుట్టూరు అంటే కొండ చుట్టూరు కూడా ఒక మొలతాడు రూపంలో స్వామివారి యొక్క ఆకారం నేటికి స్థిరస్థాయిగా ఉందని అంటున్నారు. అంటే మొలతాడు రూపంలో ఉందంట. ఒకసారి అది కూడా ఉందా అనేది ఒకసారి మనం చూద్దాం వెళ్ళి. అలాగే ఏదైతే ఇప్పుడు మనం ఉన్నామో ఇదే కొండ పైన సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామివారు స్వయంగా ఉన్నటువంటి కాళ్ళ వేళ్ళ ముద్రలు కూడా స్థిరస్థాయిగా నేటికి ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంకెందుకు, ఈ మూడు అద్భుతాలు నిజంగానే ఉన్నాయా? సర్పరూపంలో ఉన్నదని చెప్తున్నారు, అలాగే మొలతాడు రూపంలో, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క వేలు ముద్రలు అంటే ఒక పాద ముద్రలు కూడా ఉన్నాయంటున్నారు. కాబట్టి ఒక్కసారి మనం కొండకి వెక్కి చక్కగా ఆ స్వామిని దర్శించుకొని ఆ యొక్క అద్భుతం ఏంటనేది ఈరోజు మనం అందరికీ ఎలా అయితే మనం గుడి పైకి వచ్చాం చూస్తున్నారు కదా, ఇదే వెంకటేశ్వర స్వామి ఆలయం. అయితే ఇప్పుడు ఏంటంటే మీకు ఇందాక చెప్పాను కదా, సర్ప రూపంలో అలాగే స్వామివారు యొక్క మల్తాడు రూపంలో ఉందని చెప్పారు. అయితే ఇప్పుడు మనం ఇది ఎదురుగుంటా చూస్తున్నారు కదా, అక్కడ కొండ ప్రాంతం అనమాట. చాలా రిస్క్, జనరల్గా అయితే వెళ్ళొద్దని చెప్పారు. అయినా సరే మీ అందరికీ చూపించడం కోసం నేను అక్కడికి వెళ్తున్నాను. అయితే ఇక్కడే స్వామివారి యొక్క సర్పరూపం దాల్చినటువంటిది ఉందంట. నిజంగానే ఉందా అనేది ఒకసారి చూద్దాం, వెళ్దాం రండి, ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం అనమాట. కానీ నిజంగా చాలా ఏంటంటే భయంకరంగానే ఉంది. ఎందుకంటే కొండ చివరికి వెళ్ళడం అనేది రిస్కే. రిస్క్ చేసి వెళ్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం, అందరూ చూడాలని చెప్పి. ఓ అబ్బాబ్బాబ్బా ఫ్రెండ్స్ ఇక్కడ ముళ్ళు కూడా ఉన్నాయి, జాగ్రత్త చూసుకోండి. ఒకవేళ ఎవరన్నా వచ్చినప్పుడు ఇక్కడ చిన్నపిల్లలతో అది వస్తే కొంచెం ముళ్ళులే కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా కొండ ఎలా ఉందో, చాలా భయంకరంగా ఉంది. అలాగే ఒక్క చూడండి, కొండ చివరికి వచ్చాం మనం. పచ్చని వాతావరణంతో ప్రకృతి అందంతో చాలా బాగుంది.
ఓ జాగ్రత్తగా నడాలి. ఒక విషయం ఏంటంటే చాలా డేంజర్గా ఉంది. అబ్బో చాలా చాలా డేంజర్గా ఉంది. ఇక్కడ నుంచి కనుక మనం కింద పడ్డామా ఇంకంతే సంగతి. చాలా డేంజర్గా ఉంది. దయచేసి ఎవరు కూడా ఇక్కడికి ఆలయానికి దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు కేవలం మేము సబ్స్క్రైబర్స్ చూపించడం కోసం ఇక్కడికి వచ్చాం, కానీ ఎవరైనా సరే ఫ్యామిలీస్తో వస్తే దయచేసి ఇక్కడ రావద్దు. ఎందుకనంటే ఒకవేళ వస్తే మాత్రం చాలా జాగ్రత్త కేర్ఫుల్ తీసుకుని రండి, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు, చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు. సరే, మరి మనం వచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ కొండ మీద ముద్రలు ఉన్నాయి, అంటే నాగసర్పము, అలాగే ఏంటంటే స్వామివారు ఈ యొక్క మొలతాడు స్వరూపం కూడా ఇక్కడ ఉంది ఇదే ప్రాంతంలో అన్నారు. మనం అది చూడడానికనే వచ్చాం. ఎక్కడుందా ఇచ్చా? ఇక్కడ ఇదే ప్లేస్లో ఉందని చెప్పేసి మనకి తెలియపరిచారు. అది చూడడానికి వచ్చాం అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదే అనుకుంటా బహుశా. వావ్, నిజంగా చాలా బాగుంది. నేనేదో నిజంగా అసలు ఉంటుందా ఉండదా అనుకుంటూ వచ్చాను, కానీ చాలా చాలా బాగుంది. కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు అందరూ చూడండి. ఇదిగోండి ఇలాగా మీకు ఆకారం మొలతాడు ఆకారం కనిపిస్తుంది చూసారా. ఇదంతా ఆ చివరి నుంచి ఉంది, ఇదంతా మొలతాడు ఆకారం. అలాగే ఒకసారి వావ్, ఇంకా నిజంగా సర్ప ఆకారం ఉందని చెప్పారు. నిజంగా సర్పాకారంలో స్వామివారు నిజంగా చాలా అబ్బా, ఇంకా మొలతాడు స్వరూపానికన్నా ఒక్క నాగస్వరూపం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఒకసారి ఆదిత్య ఒకసారి చాలా క్లియర్గా మన యొక్క సబ్స్క్రైబర్స్ చూపించు. చాలా ఎంత క్లియర్గా ఉందంటే ఒకసారి చూడండి, చాలా చాలా క్లియర్గా ఉంది. నాగసర్ప రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడి నుంచి ఎదురుగుంటా మీకు చూడండి, ఒకసారి జూమ్ చేసి కూడా చాలా క్లియర్గా చూపిస్తున్నాడు ఆయిషా. ఎదురుగుంటా మీకు ఏదైతే కనిపిస్తుందో అవతల పక్కన స్వామివారు ఇక్కడ సర్పదూపాలను దాల్చి ఇక్కడ నుంచి అక్కడ ఎదురుగుంటా కనిపిస్తున్న కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళారని చెప్తున్నారు. నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. రిస్క్ చేసి వచ్చినందుకు ఇక్కడ కనిపించింది. నిజంగా స్వామివారు ఇక్కడ ఎంత అద్భుతంగా ఉన్నారంటే నాగసర్ప రూపంలో అలాగే మొలతాడు రూపంలో ఖచ్చితంగా మంచి చరిత్ర ఉండే ఉంటుంది. మనం ఒకసారి ఆలయంలోకి వెళ్దాం. వెళ్ళి అక్కడ అర్చకుల వారు ఉన్నారు, పూజారి వారు, వారితో ఒకసారి మాట్లాడి కుదిరితే వారిని కూడా మనం రిక్వెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి దీని చరిత్ర ఏంటి, అసలు ఇక్కడ కథ ఏంటి అనేది కూడా వారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మరి గుడి యొక్క అందాలు చుట్టుపక్కల నిజంగా ఆలయం పైకి వెళ్ళిన తర్వాత చుట్టూరు ఉంటుందండి. బ్యూటిఫుల్ లొకేషను, పచ్చని పొలాలతో, ఇల్లులు చుట్టూ మొత్తం ఇల్లులతో, మంచి వాటర్తో, అద్భుతంగా ఇంకా పీస్ఫుల్ గాలితో ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఇక్కడ స్వామివారు కొలువే ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, అందాలన్నీ చూసుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకొని ఈ యొక్క ఆలయం చరిత్ర ఏంటి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి అర్చకుల వారు, పూజారి వారిని సంప్రదించి పూర్తి వివరం తెలుసుకుందాం. ఓకే రండి. మరి ఎలా అయితే మనం స్వామి వారి యొక్క కొండ శిఖరానికి చేరుకున్నాం, మీరు చూస్తున్నారు కదా, ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం. చూడొచ్చు ఒకసారి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం. అలాగే ఒకసారి మీకు మరొక విషయం, కింద మీకు చూసారు కదా మీరు సర్పభాగాన్ని చూపించాను స్వామివారిని. అలాగే యొక్క స్వామివారి యొక్క మొలతాన్ని కూడా చూపించడం జరిగింది. అలాగే ఇంకొక అద్భుతం ఏంటంటే స్వామివారి యొక్క ఆలయానికి ముందు ఈ కొండ భాగం మీద పురాతనంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే స్వయంగా వచ్చారని అంటారు. వారి యొక్క పాద ముద్రలు నేటికి చిరస్థాయిగా ఉన్నాయంటున్నారు. నిజంగా ఉన్నాయా లేదా ఒకసారి ఆలయం యొక్క అందాలు చూసుకుంటూ చక్కగా మన యొక్క పాదముద్రలు ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా దర్శించుకుందాం. అలాగే ఒక్కసారి చూడండి ఎంత బాగుందంటే చక్కగా స్వామివారి యొక్క నామాలు అలాగే శంఖంతో చాలా అద్భుతంగా ఉంది. చూడండి, అబ్బా నిజంగా కళ్ళు చెదిరిపోయేంత అందంగా ఉంది. అలాగే పచ్చని వాతావరణం. ఒక్కసారి ఆదిత్య, ఒక్కసారి మన సబ్స్క్రైబర్స్కి చూపించు, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కసారి ఆ పక్కన చూడండి, చక్కని పచ్చని వాతావరణం, పక్కనే నది, ఈ పక్కన చిన్న చిన్న ఏదో మీకు అగ్గిపెట్టి లాంటి ఇల్లులు అంటారు చూసారా, అలాగే కొండ ఎక్కితే మనకి చిన్న చిన్న అగ్గిపెట్టిలాగా చక్కగా ఎన్ని ఇల్లులు. స్వామివారి పొద్దున్నే నిజంగా వీళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే పొద్దున్నే లెగ్గనే స్వామివారి యొక్క సుప్రభాతం వినేటువంటి భాగ్యం ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఉంది. ఎన్నో జన్మల పుణ్యం కూడా అవ్వచ్చు, వాళ్ళ యొక్క అదృష్టం కూడా అవ్వచ్చు. చాలా గ్రేట్ అన్నమాట. అలాగే ఇటువైపు కూడా చూడండి ఇంకా బాగుంది. అబ్బా అబ్బా చాలా చాలా బ్యూటిఫుల్ అనమాట. ఇంకా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కసారి అబ్బో ఇటు సైడ్ కూడా మనకి చక్కగా నది ఏర్పాటు కూడా ఉంది, చూడొచ్చు. అమ్మో ఇక్కడ కూడా మెట్లు ఉన్నాయండి, చక్కగా కిందకు కూడా వెళ్ళే మార్గం. ఒకవేళ బహుశా ఇది కొండకి ఇటువైపు మన అటు నుంచి వచ్చాం కదా, ఇటు సైడ్ నుంచి కూడా మెట్ల మార్గం ఉన్నట్టుంది ఆలయానికి దర్శనానికి. ఒక్కసారి ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుందో స్వామివారి యొక్క దేవాలయం అన్నమాట. అలాగే చూస్తున్నారు కదా ఇదే గజస్తంభము. అలాగే ఎంతో చక్కగా స్వామిని కూడా ఒక్కసారి చూడండి. ఇగో కృష్ణ పరమాత్ముల వారు కావచ్చు, అనేక మంది మీకు ఒకసారి దర్శనమిస్తున్నారు. ఒక్కసారి పైన గోపురం పైన మీరు చూస్తున్నట్లయితే చక్కగా ఎంత శిల్పకళను కూడా ఒకసారి దర్శించండి. ఎంతో చక్కగా అద్భుతంగా చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. ఒకసారి మీరు చూస్తే మనకి విష్ణుమూర్తి చూడండి ఒకసారి ఎంతో తేజవంతంగా సౌందర్యంగా అద్భుతంగా స్వామి ఒకసారి ఫేస్ చూడండి, నవ్వుతూ స్మైల్గా ఎంత బాగున్నారో. అలాగే అమ్మవారు అయ్యవారు ఇద్దరిని దర్శించుకోండి, చక్కగా చాలా అందంగా ఉన్నారు, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ ఇదే దేవాలయంలో తాబేళ్ళు ఏర్పాటు కూడా చేశారు చక్కగా. ఎందుకంటే మనకి విష్ణుమూర్తికి అత్యంత వాహనం కాబట్టి మనకి తాబేళ్ళు. అలాగే అందులో తాబేళ్ళు ఇది నక్షత్ర తాబేలు అనమాట. నక్షత్ర తాబేలు అని అంటే మీకు తెలిసిందే, చాలా ప్రత్యేకమైనటువంటిది. చక్కగా దాన్ని కూడా ఈ యొక్క స్వామివారి యొక్క దేవాలయంలో ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా, ఎంత క్యూట్గా, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. సరే, మరి ఒకసారి ఇక్కడ ఒక బోర్డు కూడా ఏదో ఉంది, ఒకసారి బోర్డు కూడా సార్ చూడండి. ఇలాగా ఇక్కడ శ్రీవారి పాదములకు స్వయంభూగా మార్గము అంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు ముందే మీకు ఇందాక అక్కడ చూపించాను కదా, శ్రీవారు ఇక్కడ స్వయంభూగా వెలిచారు అని చెప్పాను కదా కొండపైన. ఆ కొండపైన వెలిచినటువంటి ప్రదేశానికి మార్గం ఇటే అని చూపిస్తున్నారు. ఇక్కడ కూడా ఇంకో బోర్డు ఏర్పాటు చేశారు, అంటే ఇలా కిందకి వెళ్తే స్వామివారి యొక్క స్వయంభూ పాదుకలు వస్తాయని. రండి ఫ్రెండ్స్, ఒకసారి స్వామివారి యొక్క పాదుకలను దర్శించుకుందాం ఒక్కసారి. అలాగే ప్రకృతి కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్గా పచ్చని వాతావరణంలో చల్లటి గాలితో ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అలాగే మరి అతి ముఖ్యంగా నేను కూడా ఇదే చూడడం అనమాట, ఇదే అనుకుంటా. అలాగే ఒక్క క్షేత్రపాలకులు అయినటువంటి ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు, ఒకసారి వారిని కూడా దర్శించుకోండి. చక్కగా ఎంతో తేజవంతంగా సౌందర్యంగా మన హనుమంతుల వారు కూడా దర్శనమిస్తున్నారు. ఆంజనేయ స్వామి వారు, వారిని కూడా మనస్ఫూర్తిగా దర్శించుకోండి. అలాగే దర్శనం అయిన అనంతరం ఇలా కనుక మనం వచ్చినట్లయితే ఇక్కడ మెట్లు మార్గం ఏర్పాటు చేశారు. చక్కగా ఈ మెట్లు మార్గాన్న వచ్చినట్లయితే ఇక్కడ మీరు ఇప్పుడు చూసినట్లయితే ఏదైతే మీకు కనిపిస్తుందో ఇదే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్వయంభూ పాదుకలు అనమాట. ఎంతో పవిత్రమైనటువంటివి, తేజోవంతమైనటువంటివి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య పాదుకలు ఇవే. ఈ దీనికి ఎంతో అద్భుత చరిత్ర కలిగినటువంటి పాదుకలు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదుకలు. ఈ thantikonda ప్రాంతంలో పూర్వం దాదాపుగా ఇప్పటికి 64 సంవత్సరాలు, అంటే 63 సంవత్సరాలు పూర్తయ్యి 64వ సంవత్సరంలో ఇప్పుడు ప్రవేశించాము. ఇక్కడ ఈ thantikonda ప్రాంతంలో పూర్వం అభివృద్ధి చెంది ఈరోజు ఇంతటి ఆలయం నిర్మించడానికి ముఖ్యంగా స్వామివారి ఇక్కడ పాదుకలు స్వయంభుగా వచ్చిన తర్వాతే ఆలయాన్ని నిర్మించారు. అలాగే నా సర్పరూపంలో కావచ్చు, అలాగే స్వామివారి ఇక్కడ మొలతాడు రూపంలో కావచ్చు, స్వయంభూగా పాదుక రూపంలో ఎప్పుడైతే స్వామివారు ఇక్కడ దర్శనమిచ్చారో ఆ తర్వాత తేజస్సుతో, అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో రాత్రులు చాలా తేజోవంతంగా కనిపించేదట. అప్పుడు ఇక్కటి ప్రజలందరూ కూడా వచ్చి కొండపైన స్వామివారు వెలిచారనేటువంటి ముందుగా ఇక్కడికి వచ్చి దర్శించుకునేవారట. అలాగే ఇంకొక అద్భుత విషయం మాకు ఇప్పుడే తెలిసింది, చాలా అద్భుతమైన విషయం. ఎప్పుడైతే స్వామివారు ఇక్కడికి వచ్చారో అప్పుడు ఒక గోవు, అంటే ఈ చుట్టుపక్క ప్రాంతంలో ఉండేటువంటి ఒక గోవు ఈ కొండపైకి నడుచుకొని ప్రతిరోజు వచ్చి వెళ్తుండేదట.
మనకి కొండ మార్గంలో అంటే కిందకి వెళ్ళే మార్గంలో మధ్య ప్రాంతంలో గోవు యొక్క వేలు ముద్రలు అంటే నేటికి కూడా చిరస్థాయిగా అంటే స్వామివారితో ఉండి గోమాత వెళ్ళేదట. ఆ గోవు యొక్క ముద్రలు కింద ఉన్నాయి వెళ్ళే మార్గంలో. ఆ ఒక్క గోవుని యొక్క కూడా వేలు ముద్రలను కూడా దర్శించుకుందాం. అది ఒక నిదర్శనం. 64 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా నేటికి చిరస్థాయిగా ఉందంటే ఎంతట అద్భుతమో. వారి యొక్క దర్శనం చేసుకున్నారు కదా. మీరు చూస్తున్న మెట్ల మార్గం ఇది. మనం మెట్ల మార్గంలో సగం వరకు వచ్చాం. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతంలోనే గోవు యొక్క ముద్రలు ఉన్నాయని అక్కడ పైన ఉన్నటువంటి అర్చకులు గారు మాకు తెలియపరిచారు. అయితే ఆయన కూడా చెప్పారు, ఇక్కడ చాలా భయంకరంగా పాములు అవి కూడా తిరుగుతుంటే లోనకి వెళ్ళొద్దు, వెళ్ళడానికి మార్గం కూడా లేదండి, మూసుకుపోయింది అని చెప్పారు. అయితే మీరు చూస్తున్నారు కదా, చివరి కొండ కనిపిస్తుంది కదా, ఆ చివరి కొండ ఆ ప్రాంతంలోనే ఉన్నాయంట. అయితే ఏంటంటే మీకు ఇప్పుడు ఒక పిక్ కనిపిస్తుంది కదా, మీకు డిస్ప్లే మీద పిక్ కనిపిస్తుంది కదా, ఆ మీకు కనిపిస్తున్నటువంటి పిక్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ఇక్కడ ఒరిజినల్గా ఆ గోవు యొక్క ముద్రలు నేటికి చిరస్థాయిగా ఉన్నాయన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అర్చకుల వారు కొంచెం బిజీగా ఉండడం వల్ల అంటే పూజా హడవుల్లో ఉన్నారు వారు. అందుకే మాకు యొక్క అసలు ఆలయ విశిష్టత ఏంటి, పాము ఎలా వెలిసిందని మేము వారిని అడగడం జరిగింది. మాకు వాళ్ళు ఏంటంటే కథను మొత్తం వివరంగా వివరించారు. దాన్ని మీకు ఒకసారి ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతంలో భక్తులంతా కూడా స్వామివారు ఇక్కడ వచ్చి ఉన్నప్పటికీ కూడా చాలామంది వెంకటేశ్వర స్వామివారే వెలిచారని నమ్మేవారు కాదట. అలాగే రాత్రులు తేజోవంతంగా చాలా అద్భుతంగా సౌందర్యంగా స్వామివారి యొక్క ముద్రలు అంటే పాదం యొక్క ఆ ముద్రలను ఆ యొక్క పాదుకలు కూడా విరాజిల్లుతూ అందంగా చాలా తేజవంతంగా కనిపిస్తూ ఉండేదట. అలాగే డైలీ ఇక్కడ కొండ కింద నుంచి కొండ పై వరకు గోవు నడుచుకుంటూ వెళ్ళి ఆ స్వామి దగ్గర ఉండేదట. అవే ఆ గోముద్రలు అన్నమాట. అలాగే స్వామివారి యొక్క మొలతాడు, మీరు ఇందాక ఏదైతే మొలతాడు చూసారో ఆ మొలతాడు కూడా తేజోవంతంగా వికసిస్తూ కొండ చుట్టూరు కూడా ఎంతో అద్భుతంగా దృశ్యంగా కనిపిస్తూ ఉండేదట. అలాగే భక్తులందరికీ ఎన్నో లీలలు, ఎన్నో మహిమలు, ఎన్నో చేసినటువంటి
కానీ కొంతమంది భక్తులు మాత్రం దీన్ని నమ్మేవారు కాదట.
అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అప్పుడే వారు సర్పరూపం దాల్చి ఎంతో మంది భక్తులకి నేను ఇక్కడ కొలువై ఉన్నాను అన్న దానికి నిదర్శనమే ఇందాక మనం చూసాం కదా. అంటే ఈ కొండ నుంచి స్వామి వెళ్ళిపోదామని పాము యొక్క అవతారాన్ని, సర్పరూప యొక్క అవతారాన్ని స్వామివారు ధరించారు. ఆ ఒక్క అవతారాన్నే ఇందాక మనం కొండ మీద చూసినట్టు ముద్రలు అప్పటికి నేటికి ఇప్పటికి ఎన్నటికీ చిరస్థాయిగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ thantikonda మీద చిరస్థాయిగా ఉంటాను అనడానికి ప్రత్యక్ష నిదర్శనం అదే. ఆ తర్వాత ఏం జరిగిందంటే తిరుమల నుంచి వెంకటేశ్వర స్వామివారి యొక్క విగ్రహాన్ని తీసుకువచ్చి ఆనాడు ఉన్నటువంటి వారు ఇక్కడ ఆ స్వామిని ప్రతిష్టాపన చేయడం జరిగిందనమాట.
తిరుపతి. తిరుపతి నుంచి.
స్వయంగా ఎక్కడి నుంచి తీసుకువచ్చారు? మన సాక్షాత్తు తిరుపతి నుంచి తీసుకుని వచ్చి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్టాపన చేశారు. అదేనమాట ఈ యొక్క గుడి చరిత్ర. నేటి నుంచి ఈ రోడ్డు వరకు కూడా ఎన్నడూ చిరస్థాయిగా ఈ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు ఎంత అద్భుతం అంటే 7 వారాల గనక ఇక్కడకు వచ్చి ఈ thantikonda Venkateswara స్వామిని దర్శించుకున్నట్లయితే మనకు ఉండేటువంటి అనేక కోరికలు నెరవేరుతాయని ఎందరో భక్తులు చెప్పారని ఇక్కడ పూజారి గారు అర్చకులు తెలియపరిచారు. అలాగే మా యొక్క వీడియోస్కి మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని, మాకు సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కెమెరామెన్ ఆదిత్యతో మీ రాజా సైనింగ్ ఆఫ్.